Hi friends, welcome to my channel. ఈరోజు నేను ముందు తులసమ్మని చూపిస్తున్నాను పూజించిన తర్వాత. అలాగే నేను వేసే ముగ్గులు చూపిస్తున్నాను చూడండి. అలాగే నేను ఒక చిన్న మినీ వ్లాగ్ వీడియో తీశాను. అది ఒక 4 మినిట్స్ 3 మినిట్స్ ఉంటుంది. అలాగే పైకి వెళ్తే మాకు కైలాసగిరి కొండ కనబడుతుంది, అందుకే మీకు అది చూపించాను. అలాగే మళ్ళీ వచ్చి నేను చేసే పూజ చూపిస్తున్నాను. అలాగే మేము ఈరోజు సోమవారం కాబట్టి శివాలయంకి వెళ్ళాము చూడండి. శివాలయం ఎలాగని చూపిస్తున్నాను. అలాగే పక్కనే బాబా గుడి ఉంటుంది, ఆ బాబా గుడి కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంటికి వచ్చిన 1 అవర్ తర్వాత నేను టమాటా రసం అలాగే ఒక పక్క అన్నం పెట్టుకున్నాను చూడండి. ఇవన్నీ పెట్టానని మీకు చూపిస్తున్నాను. అలాగే అన్నం ఉడికిందో లేదో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు గరిటతో కలుపుతున్నాను. ఈ బ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయో లేదో చూడండి. అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత చారు అనేది మరిగిపోయింది. చారు పోపు వేస్తున్నాను నేను. చారు పోపు వేసుకున్నాక ఈ మినీ బ్లాగ్స్ వీడియో ఈ రేపు మార్నింగ్ వస్తుంది ఫ్రెండ్స్. మంగళవారం ఉదయం 10 గంటలకల్లా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను వంకాయ శనగపప్పు కర్రీ కూడా చేసుకున్నాను. అన్నీ కూడా మామూలుగా చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇది longvideo కింద తీసాను, తర్వాత వస్తుంది. ముందు తర్వాత వంట అంతా అయిపోయాక మా అబ్బాయికి లంచ్ బాక్స్ కడుతున్నాను చూడండి. ముందుగుండగానే లంచ్ బాక్సెస్ కట్టేటప్పుడు కూర వేయాలంటే అందుకు నేను ముందుగుండగానే అన్నం కొంచెం కూర వేస్తున్నాను. అందులోనే అన్నం వేసి బాక్స్ కట్టేసాను చూడండి. అలాగే తర్వాత ఇంకో బాక్స్లో కూర వేసుకున్నాను. కూర వేస్తే సరిపోతుంది చూడండి. అలాగే నేను ఈవినింగ్ టైంలో బట్టలు మడత పెట్టుకుంటున్నాను. ఆ బట్టలు మడత పెట్టుకున్నవి కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు? నేను మండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బ్లాగ్ తీశాను. అది నేను మేము టెంపుల్కి వెళ్ళే వీడియో, మేము ఇంట్లో ఏం చేస్తాను అనేది ప్రతి వీడియో కూడా చిన్న చిన్న బిట్ల కింద వీడియో తీశాను. ఆ వీడియో అనేది మీకు అయితే ఈరోజు ఈవినింగ్, మండే ఈవినింగ్ అవుతుంది, లేదంటే రేపు మార్నింగ్ కంపల్సరీగా 10 o'clock కల్లా ఈ బ్లాగ్ అని వీడియో పెడతాను. మీకు ఇంకా ఈ బ్లాగ్స్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు అందరూ, ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఇలాగే మాట్లాడటం కొంచెం కొత్త కదా, మాట్లాడేటప్పుడు అలవాటు చేసుకోవాలి కాబట్టి అలవాటు చేస్తున్నాను. ఇంకా ఏంటి సంగతులు చెప్పండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు, ఏం తిన్నారు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు? మార్నింగ్ టిఫిన్ ఏం చేశారు, ఆఫ్టర్నూన్ ఏం తిన్నారు అనేది కామెంట్ చేయండి. అలాగే నైట్ డిన్నర్ కూడా అయింది లేనిది ఏం తిన్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మార్నింగ్ శివాలయంకి వెళ్ళిన టెంపుల్కి వెళ్ళే వీడియో చిన్న బిట్టు పెట్టాను. అలాగే పక్కనే సాయిబాబా గుడి ఉంటుంది, ఆ సాయిబాబా గుడి కూడా చిన్న బిట్టు పెట్టాను. ఆ బిట్స్ అనేవి కొంచెం కొంచెం చూడండి, మీకు నచ్చినట్టయితే చెప్పండి. ఇలాగే బ్లాగ్స్ అనేది కంటిన్యూ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కంపల్సరీగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? Okay friends, bye.